సూక్ష్మ శరీరయానం, భవిష్యద్వాణి లాంటి ఆధ్యాత్మిక అతీంద్రియ సాధనాల్ని సాధించాలని అనుకునే ముందు వీటన్నింటికీ తగిన దిట్టమైన పునాదిని ఒకదానిని వేసుకోవడం ద్వారా మాత్రమే ఆ శక్తులు సులభంగా వశమవుతాయి. ఈ ఆధ్యాత్మిక శిక్షణలో నిరంతరమైన సాధనను చేయవలసి ఉంటుంది. ఓ పుస్తకంలోని ఆచరణ పద్ధతిని ఓసారి చదివేసి ఆ జ్ఞానంతోనే ఏ సాధన లేకుండా సూక్ష్మ శరీరయానాన్ని చేయగలగడం సాధ్యమయ్యే పని కాదు. ఎంతో సాధన చేయవలసి ఉంటుంది. మంచి నేలలో విత్తనాలు నాటితే తప్ప ఒక చక్కటి ఉద్యానవనం తయారు కాదు. రాతి నేలలో రోజా పువ్వు పూస్తే ఒక అసాధారణ విషయం జరిగినట్లు అనుకోవలసి వస్తుంది. అలాగే ఏ మనస్సు సముచిత భావాలు లేక మూసుకుపోయి ఉంటుందో, ఏ మెదడులో భీకరారణ్యంలో అల్లుకుపోయిన తీగల్లాగా అడ్డదిడ్డమైన ఆలోచనలు కమ్ముకొని ఉంటాయో అట్లాంటి చోట భవిష్యద్వాణి లాంటి ఓ దివ్యమైన కళ మొగ్గు తొడుగుతుందని ఊహించలేం. నిశ్శబ్దం గురించి ముందు ముందు మనం చాలా విషయాలు తెలుసుకుంటాం. ఈనాడు మనల్ని వేధిస్తున్న అసంబద్ధపు విరుద్ధమైన ఆలోచనలు, ఎప్పుడూ హోరెత్తిస్తూ మ్రోగే రేడియో టీవీల గోలలు మానవుని ఆధ్యాత్మిక శక్తుల్ని అణచిపడేస్తున్నాయి. ప్రాచీన కాల పురుషులు ఘోషపెట్టి చెప్పేవారు, ప్రశాంతంగా ఉండు, నేను మీలోనే ఉన్నానని తెలుసుకో, Be still and know that I am within అని. ఓ జీవితకాలం సాధన చేసిన తరువాత కానీ వాళ్ళు ఒక చిన్న మాటని కూడా కాగితం మీదకి ఎక్కించేవారు కాదు. ఇంకా చెప్పాలంటే వారు ఏ మనుషులు సంచరించని అడవుల్లోకి, అంటే ఎక్కడ నాగరికత ప్రకోపించి శబ్దాలు వినిపించవో అక్కడికి, ఎక్కడ కింద పడ్డ బకెట్ల చప్పుడు, ఖాళీ సీసాల చప్పుడు వినిపించవో అక్కడికి, అలాంటి చోట్లకి వెళ్ళిపోయి మనశ్చాంచల్యం నుంచి తప్పించుకునేవారు. వారు చేసిన కఠోర సాధనా ఫలితాలను, వాళ్ళు పడ్డ కష్టాలను పడకుండానే, జీవితకాలం అంతా ఖర్చు చేయకుండానే గ్రహించగల సువర్ణావకాశం మనకి ఉంది. ఆధ్యాత్మికంగా త్వరగా అభివృద్ధి చెందాలని మీరు ఆకాంక్షిస్తూ ఉంటే, అలా అనుకోని వారైతే ఇదంతా మీరు చదువుతూ ఉండరనుకోండి. ఆధ్యాత్మిక సాధనకు సిద్ధపడే ముందు మీరు చెయ్యవలసిన ముఖ్యమైన ఉత్తమమైన పద్ధతి ఏమిటంటే ముందు బాగా రిలాక్స్ అవ్వడం నేర్చుకోవడం. చాలామందికి రిలాక్స్ అవ్వడం అంటే ఏమిటో తెలియనే తెలియదు. ఒక కుర్చీలో కూలబడితే సరిపోతుందని వాళ్ళ ఊహ. ఇది ఎంతమాత్రం సరికాదు, సరిపోదు.
రిలాక్స్ అవ్వడం అంటే మీ శరీరం పూర్తిగా సడిలిపోయి ఉండగలగాలి. శరీరంలోని ఏ కండరంలోనూ ఏమాత్రం టెన్షన్ ఉండకూడదు. రిలాక్స్ అవ్వడాన్ని గురించి పూర్తిగా గ్రహించాలి అంటే ఓ పిల్లి అంతా వదిలేసి ఎలా పడుకుంటుందో పరిశీలిస్తే చాలు. గమనించండి, ఓ పిల్లి లోపలికి వచ్చి ఒకటి రెండు సార్లు గుండ్రంగా తిరిగి ఏ రూపమూ లేని కుప్పలా కూలిపోతుంది. ఓ కాలు కొన్ని అంగుళాలు బయటకు పొడుచుకొని వచ్చిందని గాని, తాను పడుకున్న తీరు చూసేవాళ్లకు నచ్చని విధంగా ఉందేమోనని ఆ పిల్లి ఏమాత్రం ఆలోచించదు. సంపూర్ణంగా విశ్రాంతి పొందటమే పిల్లి ఉద్దేశం. అలా పడుకున్న వెంటనే ఆ పిల్లి క్షణంలో నిద్రలోకి జారుకుంటుంది. మనుషులకు కనిపించని విషయాలను కొన్నింటిని పిల్లులు చూడగలవన్న విషయం బహుశా అందరికీ తెలిసే ఉంటుంది. జ్ఞానాన్ని గ్రహించే శక్తిని ప్రకటించే కీబోర్డ్ మీద పిల్లులు మనకన్నా కొన్ని మెట్లు ముందుంటాయి. అంచేత పిల్లులు నిరంతరం సూక్ష్మలోకాలను దర్శించగలుగుతూనే ఉంటాయి. ఒక గదిలో అటూ ఇటూ తిరగడం మనకు ఎంత సులభమో విశ్వ సూక్ష్మలోకాలలో విహారాలు చేయడం పిల్లులకు అంతే సులువు. కాబట్టి మనం కూడా ఓ హుషారైన పిల్లిలాగా ఉండటానికి ప్రయత్నించాలి. అప్పుడే ఆధ్యాత్మిక అధ్యయన మహర్మ్యానికి దృఢమైన పునాదులను నిర్మించుకోగలుగుతాం. ఎలా రిలాక్స్ అవ్వాలో మీకు తెలుసా? ముందున్న సూచనలు చదవకుండానే మీ శరీరాన్ని పూర్తిగా సడలించేసుకొని వస్తున్న సంకేతాలను, సందేహాలను, అనుభవాలను గ్రహించగలరా? మేము ఎలా రిలాక్స్ అవుతామో చూడండి. మీకు సుఖంగా అనిపించే ఏ భంగిమలోనైనా సరే పడుకోండి. చేతుల్ని చాచి ఉంచితే బాగుంటుందని అనిపిస్తే చేతుల్ని, కాళ్ళని బారజాపితే బాగుంటుందని అనిపిస్తే కాళ్ళని మీ ఇష్టం వచ్చిన పద్ధతిలో సర్దుకోండి. రిలాక్స్ అవ్వడం అనే కళలోని రహస్యం ఏమిటంటే పూర్తి సుఖాన్ని అనుభవించగల భంగిమలో శరీరాన్ని పడేసి ఉంచుకోగలగడం. ఎవరు దూరి వచ్చి మీ ఏకాంతానికి భంగం రానివ్వలేనట్టి మీ సొంత గదిలో రిలాక్స్ అయితే మరీ మంచిది. ఎందువల్లనంటే చాలామందికి, ముఖ్యంగా ఆడవాళ్ళకి తాము పడుకునే పద్ధతి చూసేవాళ్లకు అంత బాగుండదేమోనని, వయ్యారంగా ఉన్నట్టు అనిపించదేమోనని, చూసేవాళ్లకు సదభిప్రాయం కలగదేమోనని అనిపించవచ్చు. మీరు సంపూర్ణంగా రిలాక్స్ అవ్వాలని అనుకుంటే ఇలాంటి ఆలోచనలను చేయడం ముందు మానుకోవాలి. మీ ఇష్టం వచ్చినట్లు మీరు పడుకోవాలి, అంతే.
మీ శరీరాన్ని ఓ ద్వీపంలాగా ఊహించండి. ఈ ద్వీపం మీద చిన్ని శరీరాలను ధరించి ఉన్న అనేక మంది జనాభా ఉన్నారనుకోండి. మీరు చెప్పినట్లు వాళ్ళు నడుచుకుంటూ ఉంటారనుకోండి. లేదా మీ శరీరాన్ని ఓ కర్మాగారంగాను, ఆ యంత్రాగారంలో అనేక కీలకమైన యంత్రాల నరాల కేంద్రాలలో సుశిక్షితులైన ఫ్యాక్టరీ వర్కర్లు అనేక మంది గమనిస్తూ నడిపిస్తూ ఉన్నారని ఊహించండి. ఇప్పుడు మీరు రిలాక్స్ అవ్వాలని అనుకుంటున్నారు. మీ ఫ్యాక్టరీ వర్కర్లందరికీ చెప్పండి, ఫ్యాక్టరీ మూసేసే వేళ అయ్యిందని, మిషన్లన్నిటినీ ఆపేసి అందరూ తమ తమ చోట్లలోకి వెళ్ళిపోవాలని, మళ్ళీ ఫ్యాక్టరీని తెరిచే వేళ అయి వాళ్లను రమ్మని పిలిచేంత వరకు రాకూడదని. విశ్రాంతిగా పడుకొని మీ పాదాల మీద, మీ కాళ్ళ మీద, మోకాళ్ళ మీద, మోకాళ్ళ లోపల శరీరం మొత్తంలోనూ తిరిగాడుతున్న అందరూ వర్కర్లను మీ ఊహలోనే గమనించండి. మీ శరీరంలోని అన్ని కండరాలను లాగుతూ ఉంచుతూ పనిచేస్తున్న మీ వర్కర్లను గమనించండి. మహాకాయంతో ఉన్న మీరు ఆకాశమంత ఎత్తున మీరు వాళ్ళ వంక చూసి మీ మనస్సుతో వాళ్ళని పిలిచి ఆజ్ఞలు ఇవ్వండి. మీ చేతుల్ని కాళ్ళని వదిలిపెట్టి కదిలి రమ్మని చెప్పండి. అందర్నీ నడిచి వచ్చి మీ రొమ్ము ఎముక నుంచి బొడ్డు వరకు వరుసగా క్యూలో నుంచోమని ఆజ్ఞాపించండి. మీ రొమ్ము మీద నిలువుగా ఉన్న మధ్య భాగం ఎముకని రొమ్ము ఎముక అంటారని ఇక్కడ మీకు గుర్తు చేస్తున్నాం. పక్కటెముకలు కలిసే చోట మీ చేత్తో ఓసారి తడిమి చూసుకోండి. మధ్యలో నిలువుగా గట్టిగా ఉన్న భాగాన్నే రొమ్ము ఎముక అంటారు. కిందికి ఈ ఎముక అంతం అయ్యే వరకు మీ వేలితో తడిమి చూసుకోండి. ఈ చోటు నుంచి మీ బొడ్డు వరకు ఉన్న ప్రదేశంలో ఈ వర్కర్లందరూ శరీరం అన్ని పక్కల నుంచి వచ్చి ఎక్కి వరుసగా క్యూలో నించోవడాన్ని జాగ్రత్తగా గమనించండి. ఓ ఫ్యాక్టరీని వదిలిపట్టిన తరువాత వర్కర్లు బయటకు ఎలా వెళ్ళిపోతారో ఓసారి ఊహించండి. వాళ్ళు రావలసిన చోటికి చేరుకోవాలంటే ప్రస్తుతం చేతుల్ని కాళ్ళని వదిలిపెట్టి రావాల్సి ఉంటుంది కదా. కాబట్టి ఈ కాళ్ళల్లో చేతుల్లో పూర్తి విశ్రాంతి నెలకొని టెన్షన్స్ అన్నీ మాయమైపోయి ఉంటాయి. వాటిని పనిచేయిస్తున్న వర్కర్లు వెళ్ళిపోయారు కనుక ఆ చోట్లలో మీకు పూర్తి శూన్యం గోచరించడమే కాక స్పర్శాజ్ఞానం కూడా ఉండదు. అంటే పూర్తిగా మొద్దుబారిపోయి తిమ్మిరి ఎక్కినట్లు ఉండడం అని అర్థం కాదు, కానీ ఏమాత్రం టెన్షన్ లేకుండా ఏమాత్రము అలుపు లేకుండా ఉన్నట్టు చెప్పుకోవచ్చు. అక్కడ ఒక విధంగా ఆ కాళ్ళు చేతులు లేనట్టు ఉంటాయని చెప్పుకోవచ్చు.
ఫ్యాక్టరీ వర్కర్లందరూ ఓ పార్టీ మీటింగ్కు హాజరయ్యే విధంగా మీ పొట్ట మీదకి పోగయ్యారు కదా. ఇప్పుడు అందర్నీ ఓసారి బాగా తేరిపారా చూచి అందర్నీ అక్కడి నుంచి వెళ్ళిపోమని, మళ్ళీ పిలిపించేంత వరకు రావాల్సిన అవసరం లేదని గట్టిగా స్పష్టంగా చెప్పేయండి. మీ సిల్వర్ కార్డును పట్టుకొని అందరూ పైకి వెళ్ళిపోవాలని, దూరంగా వెళ్ళిపోవాలని చెప్పండి. మీరు ప్రశాంతంగా ధ్యానం చేస్తున్నప్పుడు, మీరు రిలాక్స్ అవుతున్నప్పుడు వాళ్ళందరూ మిమ్మల్ని శాంతితో ఉండనిచ్చి వెళ్ళిపోవాలి. మీ శరీరం నుంచి పైకి వెళ్తున్న మీ సిల్వర్ కార్డును ఓ విశాలమైన సొరంగంలాగా ఊహించండి, లేక రోడ్డు కింద మనుషులు నడిచే సబ్వేగా ఊహించండి. లండన్లోనో న్యూయార్క్లోనో బాగా రద్దీ ఉండే సమయంలో సిటీలని వదిలి అందరూ దూర ప్రాంతాలకు వెళ్ళిపోయే పద్ధతిలోనో ఒకరు తరువాత మరొకరు వరుసగా ట్రైన్లలో వర్కర్స్ అందరూ సిటీని వదిలిపెట్టేసి వెళ్ళిపోతూ సిటీని వీలైనంత ప్రశాంతంగా ఉంచే ప్రయత్నం చేస్తున్నట్లు ఊహించండి. మీ శరీరంలోని అందరూ వర్కర్లను ఇలాగే బయటకు వెళ్ళిపోయేటట్లు చేయండి. ప్రాక్టీస్ చేస్తే ఇది ఎంతో సులభం. ఇప్పుడు మీరు ప్రశాంతంగా ఏ టెన్షన్లు లేకుండా ఉంటారు. మీ నరాలలో ఏ స్పందన, అలజడి ఉండదు. మీ కండరాలలో టెన్షన్లు ఉండవు. ఈ విధంగా నిశ్శబ్దంగా పడుకొని యథేచ్ఛగా మీ మనసును పరిగెత్తించండి. ఏ ఆలోచన వచ్చినా పర్వాలేదు, ఏ ఆలోచనలు రాకపోయినా కూడా మంచిదే. ఈ విధంగా కొన్ని క్షణాలు గడిచాక నెమ్మదిగా గాలి పీలుస్తూ వదులుతూ ఉన్న మీరు మీ ఫ్యాక్టరీ వర్కర్లను మీ శరీరంలోంచి బయటకు తరిమేసిన పద్ధతిలోనే మీ ఆలోచనలన్నింటినీ కూడా బయటకు తరిమేయండి. మనుషులు పనికిరాని చిన్ని చిన్ని విషయాల మీదే పనికిరాని ఆలోచనలు చేస్తూ జీవితంలో ఉన్నతమైన అంశాలను, వస్తువులను పొందుపరుచుకొని ఉన్న అత్యుత్తమ జీవితాన్ని గురించి ఆలోచించే సమయాన్ని సంపాదించుకోలేకపోతున్నారు. ఇంకో సంత ఎప్పుడు జరుగుతుందో అనో, ఏ వస్తువులు కొంటే ఫ్రీ కూపన్లు ఎన్ని వస్తాయో అనో, టీవీలో ఏ ప్రోగ్రాం వస్తుందోనన్న ఆలోచనలే తప్ప పనికి వచ్చే ఆలోచనలను చెయ్యనే చెయ్యరు. ఈ లౌకికమైన బేరసారాలన్నీ, వ్యాపకాలన్నీ నిజానికి నిష్ప్రయోజనాలు. ఎవరో డ్రెస్ పీసులను చాలా చౌకగా అమ్ముతున్నారు అనే విషయం ఓ యాభై సంవత్సరాల తరువాత ఎందుకు పనికి వస్తుందో ఊహించండి. అయితే ఇప్పుడు అభివృద్ధి చెందాలని మీరు ప్రయత్నించడం యాభై సంవత్సరాల తర్వాత కూడా మీకు మేలునే కలిగిస్తుంది. ఒక్క మాటను గుర్తుంచుకోండి, ఈ భూమి మీద నుంచి ఏ ఒక్కరూ ఒక్క పైసా కూడా చచ్చిపోతూ తమతో పాటు పట్టుకెళ్లలేరు. కానీ ప్రతి ఒక్కరూ తాము నేర్చుకున్న జ్ఞాన సంపదను తమతో బాటే మరో జన్మలోకి పట్టుకెళ్తారు.
అసలు భూమ్మీద మనుషులు జీవిస్తున్నది అందుకే. ఈ చెత్త ఆలోచనలనే ఇంకొక జన్మలోకి పట్టుకెళ్తారో లేదా అసలైన జ్ఞాన సంపద కోసం మీరు వీలైనంత తొందరగా ప్రయత్నాలన్నీ ప్రారంభిస్తారో మీ ఇష్టం. ఇప్పుడు మీరు చదువుతున్న, అధ్యయనం చేస్తున్న ఈ పుస్తకం, గ్రంథం ఎంతో ఉపయోగకరమైనది. మీ భవిష్యత్తుని ఇది శాసించగలదు. మనుషుల్ని వారి వారి ఆలోచనలే, వారి వారి తర్కాలే ప్రస్తుతం వాళ్ళు ఉంటున్న అధోగతిలో నిలబెట్టుతున్నాయి. తర్కం గురించి మనుషులు మాట్లాడుతూ చెప్పేదేమిటంటే, జంతువుల్లోంచి మనుషుల్ని విభిన్నంగా ఉంచేది తర్కమేనని. ఈ మాట ఖచ్చితంగా నిజం. ఏ ఇతర జంతువులు తమ మీదే అణ్వాయుధాలను ప్రయోగించుకుంటాయి? మనుషులు తప్ప. ఏ ఇతర జంతువులు యుద్ధాలు చేసి యుద్ధ ఖైదీలను నిలువునా చీరేస్తాయి? ఏ ఇతర జంతువులు తమ తమ స్త్రీ పురుష శరీరాలను దుర్వినియోగపరుచుకుంటాయి? ఎంతో గొప్ప వాళ్ళమని విర్రవీగుతున్న చాలా అంశాలలో క్రూర జంతువుల కన్నా మానవుడు హీనంగా ఉంటున్నాడు. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే భౌతికమైన సంపదల గురించే మానవుడు వెంపర్లాడుతున్నాడు కనుక. దేహాంతరాన మనిషికి కావాల్సింది అలౌకికమైన వస్తువులే కదా. అదే మీకు మేము అందిస్తున్నాం, నేర్పుతున్నాం. మీరు పూర్తిగా రిలాక్స్ అవుతూ ఉన్నారు కనుక మీ ఆలోచనలను అన్నింటినీ ఆర్పేయండి. మీ మనసును తెరిచి ఉంచుకోండి. అభ్యాసం చేస్తూ పోతే పనికిరాని ఆలోచనలని విసర్జించి లేక ఆపేసి చిందరవందర స్థితిని తప్పించుకొని ఉన్నతమైన జీవిత సత్యాలను గ్రహించగలుగుతారు. ఈ జ్ఞానార్జనలోని సంతోషాన్ని మాటలతో వర్ణించడానికి వీలుపడదు. అభ్యాసంతోనే ఈ వస్తువులు మీ అనుభవంలోకి వస్తాయి. కొందరు మహనీయులు కొన్ని నిమిషాలు మాత్రమే నిద్రించి లేచి తాజాగా కనిపిస్తూ తమ కళ్ళల్లో గొప్ప స్ఫూర్తిని ప్రతిబింబిస్తూ ఉంటారు. తమ ఆలోచనలను స్విచ్ ఆర్పినట్లు కత్తిరించేసి తమ ఇచ్ఛాశక్తితో సుదూర గ్రహాలతో సమాన శృతిలయలను సాధించి అలౌకిక జ్ఞానాన్ని గ్రహించి వెలుగుతూ ఉంటారు. మీరు కూడా అభ్యాసంతోనే దీనిని సాధించవచ్చు. ఆధ్యాత్మికంగా అభివృద్ధిని సాధించాలని పరితపించేవారు సామాన్య, నిస్సారమైన సాంఘిక జీవనాన్ని సాగిస్తే వారికి ఎంతో హాని సంభవిస్తుంది. మందు పార్టీలు. ఇంతకన్నా అధోగతి మరొకటి ఉంటుందా అభివృద్ధిని కాంక్షించే ముముక్షులకి? సారా, విస్కీల లాంటి మత్తు పానీయాలు మానవుని మానసిక శక్తుల్ని నాశనం చేయడమే కాకుండా అతి హీనమైన సూక్ష్మలోకాలకి వాళ్ళ సూక్ష్మదేహాలని లాక్కెళతాయి.
సరిగ్గా సొంతంగా ఆలోచించడానికైనా చేతగాని ఇలాంటి వాళ్ళ కోసమే ఆ లోకాలలో మూల ప్రకృతి జీవాలు కనిపెట్టుకొని ప్రోగై ఉంటాయి, వీళ్ళని ఓ పట్టుపట్టి ఆడించడానికి. ఇలాంటి మందుబాబుల పార్టీలు అభివృద్ధిని కాంక్షించే వారికి ఎంతో హానిని కలిగిస్తాయి. తమ అజ్ఞానాన్ని కప్పిపుచ్చుకోవడానికి శతవిధాల ప్రయత్నిస్తూ చేయబోతున్న ఆ పార్టీలలో వినవచ్చే బుర్రలేని వాగుడు ఎంతో ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ పార్టీలో వచ్చే అత్యంత గొప్ప ఊహలు ఏమిటంటే తాము ఎంత ఎక్కువగా తాగి నిలబడగలమనేది. ఇంకొకళ్ళ కష్టాల గురించి మాట్లాడుతూ ఉండడం మరొకటి. రెండు ఆత్మలు సంభాషణ జరుపగలవని మేము నమ్ముతున్నాం. ఇద్దరు వ్యక్తులు మౌనంగా కూర్చొని ఉన్నా, ఒక్క మాట కూడా నోరు విప్పి మాట్లాడకపోయినా అత్యంత ఆంతరంగికంగా భావప్రేషణ ద్వారా మాట్లాడుకుంటూనే ఉంటారు. ఒక వ్యక్తిలో జనించిన ఆలోచన ఇంకొకరిలో ప్రతిస్పందనని రేకెత్తిస్తుంది. చిరకాలంగా కలిసి జీవిస్తున్న వృద్ధ దంపతులు మాట్లాడకుండానే ఒకరి ఆలోచనలను మరొకరు పసిగట్టి తదనుగుణంగా నడుచుకుంటూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. అవ్యాజమైన అనురాగంతో జీవిస్తున్న ఈ ప్రేమైక జీవులు వృధా ప్రసంగాలతో కాలం గడపరు. నిశ్శబ్దంగా కూర్చొని ఒకరి ఆలోచనని మరొకరు అందుకుంటూ సుఖిస్తుంటారు. ఈ ఆనందం వాళ్ళ వృద్ధాప్యంలో చాలా ఆలస్యంగా వాళ్ళు నేర్చుకున్నారు. తమ జీవితం తుది దశలో ఈ విద్య వాళ్లకు అబ్బింది. మీరు మీ చిన్న వయసులోనే దీన్ని సాధించవచ్చు. కొంతమంది వ్యక్తులు కలిసికట్టుగా నిర్మాణాత్మకంగా చేసే ఆలోచనలతో ప్రపంచపు గతినే మార్చగల శక్తిని కలిగి ఉంటారు. కానీ దురదృష్టవశాత్తు తమ అంతులేని ఆలోచనలను ఉపసంహరించుకొని ఓ చిన్న గ్రూప్గా ఏర్పడి నిస్వార్థంగా విశ్వంలోని అందరి మేలును కాంక్షిస్తూ ఉత్తమమైన ఆలోచనలను చేసి దీవెనలను అందించే కొందరి వ్యక్తులను వెతికి కలిపి పట్టుకోవడం ఎంతో కష్టమైన పని. మీరు మీ స్నేహితులు కలిసి ఓ చిన్న కూటమిగా కూర్చుని ధ్యానం చేసి మీకు లోకానంతటికీ ఎంతో మేలును సాధించగలరు అని ఘంటాపథంగా చెబుతున్నాము. ఈ విధంగా వలయాకారంగా కూర్చున్నప్పుడు ఒక కాలి మడమ మరొక కాలి మడమకు తగులుతున్నట్లు, అంటే పద్మాసనంలో కానీ సుఖాసనంలో కానీ మీరు కూర్చోవలసి ఉంటుంది. ప్రతి ఒక్కరూ స్త్రీ గాని పురుషుడు గాని తమ చేతి వేళ్లను కలిపి పట్టుకోవాలి. ఎవరి చేతులు మరొకరి చేతులతో కలవకూడదు సుమా. ఒకళ్ళు ఇంకొకళ్ళని ముట్టుకోకుండా కూర్చోవలసి ఉంటుంది.
అందరూ ఎడం ఎడంగానే కూర్చోవాలి. యూదుల్లో ప్రాచీన కాలం నుంచి ఓ అలవాటు ఉంది. ఏదైనా బేరసారాలు సాగించే సమయంలో వాళ్ళు రెండు పాదాలు ఒకదానికి మరొకటి తగిలేలా నిలబడి చేతుల్ని కట్టుకొని నుంచుంటారు. అలా ఉన్నప్పుడు వాళ్ళ శక్తులన్నీ క్రోడీకరింపబడి వృధా కాకుండా నిలబడి ఉంటాయని వారికి తెలుసు. అలా నుంచున్న వ్యక్తి అలా నుంచోని వ్యక్తి కంటే మంచి లాభసాటి ఫలితాన్ని పొందగలడు అని ప్రాచీన కాలం నుంచి యూదులకు బాగా తెలుసు. అందరూ ఏమనుకుంటారంటే తమ ఎదురుగా చేతులు కట్టుకొని నిలబడ్డ వ్యక్తి తమ పట్ల వినయ విధేయతలను కలిగి ఉన్నాడని. కానీ ఆ వ్యక్తికి తెలుసు, తాను తన శరీరంలోని సూక్ష్మ శక్తులన్నింటినీ తన నుంచి దాటిపోనీయకుండా నిగ్రహించి నిలబడి ఉన్నానని. ఆ బేరంలో తాను కోరుకున్నట్లు లాభాన్ని సంపాదించుకున్నాక అతడు చేతులను విప్పేసుకొని కాళ్లను కూడా పక్కకు జరిపేసుకొని రిలాక్స్ అయిపోయి తాపీగా నిలబడతాడు. ఇక శక్తులన్నీ పోగు చేసుకొని ప్రత్యర్థిని ఎదుర్కోవలసిన పరిస్థితి లేదు కదా, ఇక తాపీగా నిలబడవచ్చు. వలయాకారంగా పద్మాసనాలలో మీ చేతుల్ని కలిపి పట్టుకొని కూర్చున్న మీరు మీలోని శక్తులన్నింటినీ మీ నుంచి వృధాగా జారిపోకుండా జాగ్రత్త పడుతున్నారన్నమాట. గుర్రపు నాడ ఆకారపు అంటే యూ షేప్ అయస్కాంతానికి ఓ ఇనుప ముక్కను, దీన్ని కీపర్ అంటారు, అతికించి ఉంచేస్తారు. అయస్కాంత శక్తి వృధాగా బయటకు పోకుండా ఈ కీపర్ వలయాకారంగా అయస్కాంత శక్తిని తిప్పుతూ కాపాడుతుంది. ఇక వలయాకారంగా కూర్చున్న మీరు అందరూ సుమారు వృత్తం మధ్య భాగంలోని స్థలాన్ని వీక్షిస్తూ కొద్దిగా తల వంచి రెస్టుగా కూర్చోవాలి. ఏ మాటలు మాట్లాడకూడదు. మాట్లాడకుండా ఉండటం మరువకండి. ఏ విషయం గురించి మీరు ఆలోచించవలసి ఉందో ఆ విషయం గురించి ముందే మీరు మాట్లాడేసుకొని ఉన్నారు కనుక ఆ ప్రయత్నం మళ్ళీ ఇంకొకసారి ఇప్పుడు చేయడం అవసరం. కొన్ని నిమిషాలు అలాగే కూర్చోండి. కొంత సమయానికి మీ అందరిలోనూ ఓ గొప్ప శాంతి నెలకొని స్థిరం కావడాన్ని మీరు గమనిస్తారు. మీ అందరి అంతరంగాలలోనూ ఓ కాంతి వరద వెల్లువై పొంగడాన్ని మీరు అందరూ గమనించవచ్చు. విశ్వంలో మీరు ఒక్కరైపోతారు. ఓ చర్చిలో జరిగే ప్రార్థనా సమావేశాలు ఇలాంటి పద్ధతిలోనే నిర్మింపబడ్డాయి. పాతకాలం నాటి మత గురువులు అందరూ గొప్ప మనస్తత్వ శాస్త్రవేత్తలుగా ఉండేవారు. ఏ సమావేశాన్ని ఎలా జరిపితే సరైన ఫలితాలను సాధించవచ్చో వారికి చాలా బాగా తెలిసి ఉండేది. ఓ గుంపును ఎక్కువసేపు మధ్య మధ్యలో తగిన సూచనలు ఇవ్వకుండా నిశ్శబ్దంగా ఉండేట్లు చేయడం అసాధ్యం అని కూడా వాళ్లకు తెలుసు. కాబట్టి కొంత సంగీతాన్ని, కొన్ని ప్రార్థనల రూపాల్లో దాగి ఉన్న మార్గదర్శక ఆలోచనలను మేళవించి ఆ గుంపు మీద ప్రయోగించేవారు. అందరి కళ్ళు ఓ గురువు మీదే ఉన్నప్పుడు ఆ వ్యక్తి మాట్లాడితే అందరి ఆలోచనలు ఒకే విధంగా ఓ వైపుకే ప్రసరిస్తూ ఉంటాయన్న సత్యం ఆ గురువుకి సంపూర్ణంగా తెలిసి ఉంటుంది.
అందరి ఆలోచనలను ఒకే నిర్ణీత దిశలో నిలిపి ఉంచడానికి ఈ చిన్న పద్ధతి పనిచేస్తుంది. ఇది గొప్ప ప్రయోగమేం కాదు, కానీ మామూలుగా తమ అభివృద్ధి కోసం గాని ఇంకొకళ్ళ మేలు కోసం గాని ప్రత్యేకంగా కొంత సమయాన్ని కేటాయించి ప్రయత్నించే వాళ్ళను పట్టుకోవడం అసాధ్యం కనుక ఉన్న అవకాశంలోనే ఇంతకన్నా గొప్ప పద్ధతి మరొకటి ఆ మత గురువులకు దొరకడం దాదాపు అసాధ్యం కనుక ఈ పద్ధతినే వాళ్ళు ఉపయోగిస్తుంటారు. మీరు మీ స్నేహితులు వర్తులాకారంలో పద్మాసనాలలో చేతుల్ని కలిపి పట్టుకొని స్థిమితంగా కూర్చొని మీ మధ్య ఉన్న భాగాన్ని చూస్తూ నిశ్శబ్దాన్ని పాటిస్తే ఇంతకన్నా గొప్ప మేలును, గొప్ప ఫలితాలను పొందవచ్చు. నిశ్శబ్దంలోనే కూర్చోండి. అందరూ పూర్తిగా రిలాక్స్ కండి. మీరు ముందుగా నిర్ణయించుకున్న విషయాన్ని గురించే నిర్మలంగా ఆలోచిస్తూ ఉండండి. గత వారం మీరు అప్పు చేసి కొనుక్కొని ఈ వారం బాకీ తీర్చేయాల్సి ఉన్న వస్తువుల్ని గురించిన ఆలోచనలను పట్టించుకోకండి. రాబోయే కొత్త ఫ్యాషన్ల గురించి ఆలోచించడం మానేయండి. వాటికి బదులు మీ స్వంత ప్రకంపనాలను పెంచుకునే ప్రయత్నం చేస్తే భవిష్యత్తులో మీరు సంపాదించబోయే మంచితనాన్ని గురించి, గొప్పతనాన్ని గురించి కొత్త అంశాలన్నీ మీ ప్రస్తుత పరిధిలోకి ఇప్పుడే వచ్చేస్తాయి. మనకు వాగుడు ఎక్కువ. చప్పుడు చేసే యంత్రాలలాగా మన మనసంతా అర్థం పర్థం లేని ఆలోచన గోలతో నిండి ఉంటుంది. మనం పూర్తిగా రిలాక్స్ కాగలిగి ఏకాంతంలో ఉంటూ అందరిలో ఉన్నప్పుడు తక్కువగా మాట్లాడడం అలవాటు చేసుకుంటే మన ఆత్మలన్నీ ఉద్ధరిస్తూ ఉన్నతమైన ఆలోచనలను మనలను ఆవరిస్తాయి, మన మనస్సులను నింపుతాయి. గ్రామాల్లో నివసించే వృద్ధులకి ఉన్నంత పరిశుద్ధమైన ఆలోచనలు సిటీ హోరులో తల్లడిల్లే అభాగ్యుల మెదళ్ళలో ఉండవు. కొంతమంది పశువుల కాపరులకు ఉన్నంత పవిత్రమైన ఆత్మలు కొంతమంది గురువులకి కూడా అసూయ పుట్టేలా ఉంటాయి. ఎందుకంటే ఈ పశువుల కాపరులకు ఒంటరితనం వల్ల కొన్ని ఆలోచనలు రావడం, ఆ ఆలోచనలు కూడా వాళ్ళకి అలుపు తెప్పించడం వల్ల ఆలోచనలను వాళ్ళు కట్టిపడేసి వాళ్ళ బుర్రలు ఖాళీ చేసేసుకుంటారు గనుక ఆ ఖాళీల్లోకి విశ్వం ఆవలి నుంచి కొన్ని గొప్ప ఆలోచనలు అలవోకగా ప్రవేశిస్తాయి. మీరు కూడా ఇలా రోజుకో అరగంటైనా ఇట్లాంటి ప్రయత్నం చేయకూడదు? సుఖంగా కూర్చొనో పడుకొనో ఈ ప్రయత్నం చేయండి. మీ మనస్సుని స్తబ్దం చేసుకోండి. గుర్తుంచుకోండి, నిశ్చలంగా ఉండి నన్ను దేవుడిగా తెలుసుకోండి అనే మాటని నిశ్చితంగా ఉండి నేను నీలోనే ఉన్నానని తెలుసుకో అనే ఈ రెండో మాటని, ఈ పద్ధతినే ఉపయోగించండి. ఆలోచనలు లేని స్థితిలో మీరు స్థిరపడండి.
మీ చింతలను, అనుమానాలను విడనాడి బంధ విముక్తులు కండి. ఇలా ఒక్క నెల సాధన చేస్తే మీరు ఉన్నతులవుతారు. ఎంతో మారిపోతారు. మీ స్వభావం అనూహ్యంగా ఉత్తమంగా తయారవుతుంది. మళ్ళీ మందు పార్టీల గురించి, అర్థం లేని వాగుడు గురించి ఇంకో మాట చెప్పుకోకుండా ఈ పాఠాన్ని మనం ముగించలేము. కొన్ని స్కూళ్ళల్లోంచి వెళ్ళిపోయే ముందు విద్యార్థులకు ఒక చిన్న మాటను ఎలా చెప్పాలో నేర్పుతారు. మంచి గృహస్థుడుగానో గృహస్థురాలుగానో నిరూపించుకోవడానికి ఇది పనికి వస్తుంది. ఇంటికి వచ్చిన అతిథుల్ని ఓ క్షణం కూడా ఖాళీగా ఉంచకుండా చేయడానికి చేసే ప్రయత్నమే ఇది. ఖాళీగా ఉన్న బుర్రలో నుంచి కొన్ని వెకిలి మాటలు బయటికి వచ్చి పార్టీలోని ఆహ్లాదకరంగా ఉన్న పరిస్థితి తారుమారయ్యే అవకాశం ఉంది కనుక ఈ మాటలు ఆ పరిస్థితి రాకుండా ఉండడానికి దోహదం కల్పిస్తుంది. మందు పార్టీల విషయంలో ఈ మాట నిజం కావచ్చు, కానీ మామూలు పరిస్థితుల్లో ఇందుకు విరుద్ధంగా శుభమే కలుగుతుంది. మనుషుల్ని నిశ్శబ్దంతో ఉండేటట్లు చేయగలిగితే జీవితంలోని అత్యంత విలువైన వస్తువుని మనం వాళ్ళకి అందిస్తున్నట్లు లెక్క. ఎందుకంటే ప్రస్తుత సమాజంలో నిశ్శబ్దం ఎక్కడుంది? ఎక్కడ విన్నా వాహనాల రొదే, ఆకాశంలో విమానాల హోరు, బుర్ర తినేసే రేడియో, టీవీల సంగీతం. ఈ గోలల వల్ల మానవుడు మళ్ళీ అధోగతి పాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఎడారిలో దప్పిగొన్న యాత్రికుడికి ఒయాసిస్సులాగా మీరు మీ తోటి వారికి నిశ్శబ్దాన్ని, శాంతిని అందించి వారికి ఎనలేని శ్రేయస్సుని సంపాదించి పెడుతున్నారు. ఒక్కరోజు ప్రయత్నించి మీరు ఎంత నిశ్శబ్దంగా ఉండగలరో పరీక్షించుకోండి. ఎంత తక్కువగా మీరు మాట్లాడి ఉండగలరో చూడండి. ఏ మాట ముఖ్యంగా చెప్పాలో అంతవరకే చెప్పండి. అనవసరపు మాటలను చెప్పవద్దు. చాడీలు, లోకాభిరామాయణం కట్టిపెట్టండి. ప్రయత్నపూర్వకంగా, ఉద్దేశపూర్వకంగా రాత్రి వరకు ఈ విధంగా మౌనాన్ని పాటించగలిగితే ప్రతిరోజు ఎంత అనవసరపు ప్రసంగాలలో మీ కాలం గడుపుతున్నారో అర్థమయ్యి మీకు గొప్ప షాక్ కలుగుతుంది. గోల గురించి, శబ్దాల గురించి మేము మీకు చాలా చెప్పాం. మీరు నిశ్శబ్దాన్ని పాటించడం అలవాటు చేసుకుంటే, మౌనవ్రతాన్ని పాటిస్తే అప్పుడు మేము చెబుతున్న విషయం సత్యమేనన్న సత్యం రుజువవుతుంది. అనేక మతాలు అనేక విధాలుగా మౌనాన్ని ప్రబోధిస్తున్నాయి. అనేక మంది సన్యాసులు మౌనాన్ని పాటించాల్సి వస్తుంది. ఇట్లా మౌనాన్ని విధించడం ఓ శిక్షలాగా మాత్రం కాదు. మౌనంలోనుంచే అవతలి సత్యాలు వినిపిస్తాయి. అందుకు.
ఇప్పటి వరకు లోబ్సాంగ్ రాంపా రచించిన మరణం లేని మీరు అనే పుస్తకంలో నుంచి పన్నెండవ పాఠాన్ని విన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.